నమస్తే, welcome to metro Udayam news. రాష్ట్ర సహకార ఎపెక్స్ బ్యాంక్ అధ్యక్షుడిగా ఎన్నికైన ఉమ్మడి వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ మార్నేని రవీందర్రావు మాట్లాడుతూ, నాకు రాష్ట్ర టెస్కాబ్ చైర్మన్ అవడానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్య సలహాదారులు నరేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, డీసీబీ చైర్మన్ గా అభివృద్ధి సాధించడంలో నాతోటి సహకరించిన బ్యాంకు సిబ్బంది మరియు సహకార సంఘాల అధ్యక్షులు, సొసైటీ చైర్మన్లు, బ్యాంకు ఖాతాదారుల సహకారంతోటే తెలంగాణ రాష్ట్రంలోనే మూడవ స్థానానికి చేరుకున్నామని అన్నారు. టెస్కాబ్ చైర్మన్ గా నాకు మరింత బాధ్యత పెరిగిందని తెలిపారు.
మరి మీ అందరి కృషి, మీ అందరి ప్రోత్సాహం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మా చిరకాల మిత్రులు మరి వేం నరేందర్ రెడ్డి గారు, మరి మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు సీతక్క సురేఖ గారు, మరి కోఆపరేటివ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేస్ అందరు కూడా, మరి అదేవిధంగా ఎంపీలు అందరు కూడా, మరి మొన్న ఎంపీ గెలిచిన తర్వాత సీఎం గారికి కలుద్దామని వెళ్ళినప్పుడు అక్కడ జిల్లా నుంచి అందరు కలిసి ఏకగ్రీవంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా కలిసి మా వరంగల్ జిల్లాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి వారందరూ అడిగి సీఎం గారికి చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా కృషి చేసినటువంటి మరి వేం నరేందర్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు, మరి ముఖ్యమంత్రి గారికి చెప్పి వారందరి అభిప్రాయం మేరకు ఈ జిల్లాకు మరి మొదటిసారిగా రాష్ట్ర సహకార బ్యాంక్ అధ్యక్షునిగా నాకు ఇవ్వడం నేను చాలా సంతోషపడుతున్నా. మీరందరి అభిమానులు కోరుకుంటున్నాను. నాదొకటే ఉద్దేశం ఏంటంటే, లాస్ట్ టైం కూడా ఇక్కడ ఈ జిల్లాకు చైర్మన్గా తీసుకొచ్చినప్పుడు నాకంటే అనుభవజ్ఞులు ఉన్నారు, నాకంటే సీనియర్స్ ఉన్నారు, అనేక పదవులు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నన్నే గుర్తించేందుకు జిల్లా బ్యాంకు చైర్మన్గా పంపించినట్టు అప్పుడు కూడా ఒక కారణం, ఒకటి పట్టుదలతో పనిచేస్తాడు, క్రమశిక్షణగా పనిచేస్తాడు, కొంత అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు నిజాయితీగా అనే ఉద్దేశంతో ఆ రోజున గుర్తించారు. ఈ రోజున కూడా అదేవిధంగా మరి గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ ఉన్నా, ఏ విధంగా ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా, ఆ రోజున టీడీపీలో కానీ, మరి టీఆర్ఎస్లో కానీ, ఈ రోజున కాంగ్రెస్లో కానీ, మరి నా పనితీరు ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలనే ఉద్దేశంతో, మరి మనకేదో పదవులు వచ్చినాయి, ఈ పదవులతోటి మనం ఏదో విర్రవీగడం కానీ, అహంకారం ప్రదర్శించడం కానీ, లేకుంటే దాంతో ఎవరి మీద పెత్తనం చేయాలనే ఉద్దేశం కానీ అట్లాంటిది లేకుండా మళ్ళీ ఒక సామాన్యమైన వ్యక్తిగానే పనిచేస్తూ అందరి అభిమానాన్ని చూరగొనే విధంగా, మనకు కావాల్సినటువంటి లక్ష్యాన్ని చేరే విధంగా, అనుకున్న విధంగా మన పనితీరు నలుగురు మెచ్చుకునే విధంగా ఉండే విధంగా, ఏ పదవి ఇస్తే ఆ పదవిలో అదే విధంగా చేసుకుంటూ వెళ్లే విధంగా ముందుకు వెళ్తున్నా. 1987లో సహకార సంఘ చైర్మన్గా అప్పుడు సింగిల్ విండో విధానం ప్రవేశపెట్టి ఎన్టీఆర్ ఉన్నప్పుడు సింగిల్ విండో విధానం వచ్చినప్పుడు మొదటిసారిగా ఎన్నిక కావడం జరిగింది ఐనోల్ నుంచి. తర్వాత వివిధ పదవులు, పార్టీ పదవులు వండుకుంటూ మరి ఐనోల్ మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్గా 8 సంవత్సరాలు పనిచేసి, ఆ తర్వాత జిల్లా పరిషత్ జెడ్పీటీసీగా గెలిచి జిల్లా పరిషత్లో ఫ్లోర్ లీడర్గా కూడా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన సంబంధించినటువంటి సమస్యల మీద పట్ల ఒక జిల్లా పరిషత్లో గొంతెత్తి మాట్లాడడంలో ముందు వరుసలో ఉండి మాట్లాడి మరి అన్ని విషయాలు కూడా దృష్టికి తీసుకెళ్లే విధంగా తీసుకెళ్లడం, అప్పుడే ఉద్యమం నడుస్తున్న దశలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం, ఈ విధంగా నా భవిష్యత్తు.